MP Kesineni Nani సంచలన వ్యాఖ్యలు చేశారు. నీతి నిజాయితీ పరులే రాజకీయాల్లోకి రావాలన్నారు ఎంపీ కేశినేని నాని. సంపాదన కోసం కొంతమంది రాజకీయాల్లోకి రావటం ఫ్యాషన్గా మారిందన్నారు. తాను ఎవరిని దోచుకోను, ఎవరిని దోచుకోనివ్వను అన్నారు. అందుకే తనపై అక్రమార్కులు వ్యతిరేక ప్రచారం చేస్తున్నారన్నారు. విజయవాడ వెస్ట్ నుంచి తన కూతురు శ్వేత పోటీ చేస్తుందన్న ప్రచారం జరుగుతోందని అది అవాస్తవమన్నారు. తాను తన కుటుంబ సభ్యులు ఎవరూ పోటీ చేయరన్నారు. విజయవాడలో అవినీతి అక్రమార్కులను సహించేది లేదన్నారు. కొన్ని కబంధ హస్తాల నుంచి విజయవాడ వెస్ట్ నియోజకవర్గాన్ని కాపాడాలని కేశినేని నాని అన్నారు. పశ్చిమ నియోజకవర్గ ఓటర్లు మంచి వ్యక్తిని ఎన్నుకుంటారని వ్యాఖ్యలు చేశారు.
నాకు వేస్ట్ ప్రజలు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం. మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసో ఇంకోటే కాదు. పార్టీ సరైన వ్యక్తికి సీట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం, సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనే దానికి నా రెండు ఎలక్షన్లే నిదర్శనం. క్రాస్ ఓటింగ్ నాకు వేస్ట్ ప్రజలు.
ఎంపీ కేశినేని నాని వ్యాఖ్యలకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, కేశినేని నాని కొంత టార్గెటెడ్ గా కూడా వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఎవరిని ఉద్దేశించి అనుకోవాలి మనం?
ప్రజలు విజయవాడ వెస్ట్ నియోజకవర్గం అంటే రాజకీయ పరిణితి కలిగినటువంటి నియోజకవర్గం. మనిషిని చూసి ఓటేస్తారు తప్ప ఇక్కడ పార్టీలను చూసో ఇంకోటే కాదు. పార్టీ సరైన వ్యక్తికి సీట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓడిస్తాం, సరైన వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తాం అనే దానికి నా రెండు ఎలక్షన్లే నిదర్శనం. క్రాస్ ఓటింగ్ నాకు వేస్ట్ ప్రజలు. విజయవాడ.
ఎంపీ కేశినేని వ్యాఖ్యలకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, కేశినేని వ్యాఖ్యలను మనం చూసాము. ఈ నేపథ్యంలో కొన్ని టార్గెటెడ్ వ్యాఖ్యలు కూడా చేశారు అనుకోవాల్సి వస్తుందా?
ఎస్ ధనలక్ష్మి, ముఖ్యంగా విజయవాడలో టీడీపీ గ్రూప్ పాలిటిక్స్ మరోసారి బయటపడి అని చెప్పుకోవచ్చు. నూతన సంవత్సరం కార్యక్రమాల్లో భాగంగా ఈ వివాదాలు అయితే మరోసారి తెరపైకి వచ్చాయి. కేశినేని నాని బ్రదర్స్ మధ్య వివాదం అందరికీ తెలిసిందే. పార్లమెంట్ పరిధిలోని రెండు కూడా గ్రూపులు, కేశినేని నాని కావచ్చు, కేశినేని చిన్ని వర్గాలుగా మొత్తం కూడా పార్లమెంట్ పరిధి మొత్తం కూడా విడిపోయింది. ఈ నేపథ్యంలోనే వివాదాలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన కీలక నేతల సమావేశంలో కేశినేని నాని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అయితే పార్టీలోని తన ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసి చేసినట్టుగా కూడా మనం చెప్పుకొని ఉండాలి. విజయవాడ పార్లమెంటుకి నేను కాపలా కుక్కనని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఎవరైతే దోచుకు తినాలని కొంతమంది చూస్తున్నారు, కాల్మనీ వ్యాపారులు అని చెప్పి తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. ఇవన్నీ కూడా పార్టీలోని తన ప్రత్యర్థుల్ని దృష్టిలో పెట్టుకునే నాని వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా ఆ పార్టీలో ప్రచారం అయితే జరుగుతుంది. అయితే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా గ్రూప్ పాలిటిక్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బేగ్, ఎంఎస్ బేగ్ అని ఏదైతే నాని ఫాలోయర్ ఉన్నారో అక్కడ ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను టికెట్ ఇప్పించి తీరుతాను, ఇది విజయవాడ వెస్ట్ మైనార్టీలకు చెందిన సీట్ అని చెప్తున్నారు. అదేవిధంగా నేను కావచ్చు, మా అమ్మాయి శ్వేత కానీ ఇద్దరం కూడా ఇక్కడ వెస్ట్లో పోటీ చేయం, కానీ కొంతమంది ప్రచారం చేస్తున్నారు మా కుటుంబ సభ్యులు వెస్ట్ నుంచి పోటీ చేస్తారని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయవాడ వెస్ట్ ఎవరికి కూడా ఎవరైతే అసాంఘిక శక్తులు ఉన్నారో వారి చేతిలోకి వెళ్ళనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనార్టీ వర్గాలకే చెందుతుంది, ఎంఎస్ బేగ్గే టికెట్ ఇప్పిస్తాననే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా జగ్గయ్యపేట గురించి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. జగ్గయ్యపేటలో కూడా ఏదైతే అక్కడ మైనింగ్ దోచుకునేందుకు కూడా కొంతమంది తయారవుతున్నారనే విధంగా కూడా వ్యాఖ్యలు చేశారు. ఈ విధంగా చూసుకుంటే ఏదైతే చంద్రబాబు ఒక పక్కన సీట్ల కేటాయింపుపై కసరత్తు తుది దశకి చేరుకుంది. ఈ నేపథ్యంలోనే రెండు వర్గాలు కూడా కేశినేని నాని, చిన్ని వర్గాలు కూడా యాక్టివ్ అయ్యాయి. తమ ప్రయత్నాలకి అయితే తమ వ్యూహాలకైతే పదును పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొంత ఇటువంటి వ్యాఖ్యలు, కఠినమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మొన్న కూడా కేశినేని చిన్ని నారా లోకేష్ కూడా కలిసి వచ్చారు. విజయవాడ పార్లమెంటుపై ఒక నిర్ణయం తీసుకోబోతున్న తరుణంలో కేశినేని నాని వ్యాఖ్యలు కొంత అయితే పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. అదేవిధంగా ఈ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఇన్ఛార్జీల విషయంలో కూడా కేశినేని నాని కొంత వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ అధినేత కూడా దీనికి సంబంధించిన ఫైనల్ డిస్కషన్స్లో ఉన్నారు. సీట్ల కేటాయింపుపై ఆయన ఒక నిర్ణయానికి వచ్చే సమయం ఆసన్నమైంది. ఈ నేపథ్యంలోనే కేశినేని నాని కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన ప్రత్యర్థులు అయితే చెప్తున్నారు. ఏదైనా పార్టీకి విజయవాడ పార్లమెంటులో జరుగుతున్న వ్యవహారాలు అయితే హైకమాండ్కి అయితే తలనొప్పిగా మారాయని చెప్పుకోవచ్చు. Dhanalakshmi.
Okay, thank you Ravichand.